ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం భ్రమరాంబికా మల్లికార్జున స్వామినే నమః. అందరికీ నమస్కారం. విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారి సంస్మరణంలో మన్యం ప్రాంతంలో పన్నెండవ శతాబ్దంలో నిర్మించిన ఆ భ్రమరాంబికా మల్లికార్జున స్వామి ఆలయ ఆలయం దర్శించుకున్నాం. అల్లూరి సీతారామరాజు మహాస్వతంత్ర సమరయోధుడు, విప్లవకారుడు. తెలుగువారి గుండెల్లో తెల్లవారి ఆంగ్లేయులు, తెలుగువారి సాహసంతో తెల్లవారి గుండెల్లో అంటే ఆంగ్లేయులు బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో దడలు పుట్టించిన, గుబేలు మనిపించిన మహా స్వాతంత్ర సమరయోధుడు, వీర ధీర శూరుడు, మహా విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడే ఉంటూ పార్వతీ పరమేశ్వరుల్ని దర్శించుకుంటూ స్వాతంత్ర సమరాన్ని నడిపించిన మహాపుణ్యస్థలం ఇది, ధన్యస్థలం ఇది, మహాక్షేత్రం ఇది. ఇటువంటి స్థలంలో వారి సంస్మరణంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వారి స్ఫూర్తిని, దేశభక్తిని వివేకానంద స్వామి గారు అన్నట్లు అల్లూరి సీతారామరాజు గారి స్ఫూర్తి, దేశభక్తి మనందరికి కలగాలని ప్రార్థిస్తూ ఆ మహా విప్లవ జ్యోతి, స్వాతంత్ర సమరయోధుడు, మహాశివభక్తుడు అల్లూరి సీతారామరాజు గారి చరణాలకు నమస్కరిస్తూ వారి స్మరణలో ఈ దేశభక్తి గీతం. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చెయ్యరా. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఓ ఓ ఎవడు వాడు ఎచటివాడు, ఎవడు వాడు ఎచటివాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, తగిన శాస్తి చెయ్యరా తరిమి తరిమి కొట్టరా, తగిన శాస్తి చెయ్యరా తరిమి తరిమి కొట్టరా. వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. ఓ స్వాతంత్ర వీరుడా స్వరాజ్య ధీరుడా అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా. స్వాతంత్ర్య వీరుడా స్వరాజ్య ధీరుడా అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా. అందుకో మా పూజలందుకో రాజా, అందుకో మా పూజలందుకో రాజా, అల్లూరి సీతారామరాజా, అల్లూరి సీతారామరాజా. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చెయ్యరా. తెలుగు వీరలేవరా దీక్షభూని సాగరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చెయ్యరా, దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చెయ్యరా. ఓం శ్రీ అల్లూరి సీతారామరాజ్ మహావీర విప్లవ జ్యోతి కీ జై. జై శ్రీ భగవాన్ శ్రీరామకృష్ణదేవ కీ జై. జై శ్రీ శారదామాయి కీ జై. జై శ్రీ వివేకానంద స్వామీజీ కీ జై. జై శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి కీ జై. జై శ్రీ శ్రీ విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజ మహారాజ్ కీ జై. బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే.